Preview, preview, preview.
జరిగింది. ఎందుకంటే మన సజ్జలూరు సాయిబాబు చెప్పారు రామ్మోహన్ రావు గారి గొప్పతనం. ఆయన ఏంటంటే ఆయన పరిపాలన గురించి చెప్పారు. కాకపోతే ఆయన ఒక ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఆయన ఉండి రాజమండ్రి చుట్టుపక్కల, రాజమండ్రియే కాదు రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే అంత గొప్ప నాయకత్వం ఆయన. చాలామంది అప్పుల్లో ఒక మాస్ లీడర్గా మనం చెప్పుకోవాలంటే నాకు తెలుసుండగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చెప్పుకోవాలి. మేము రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే మేము గుర్తించుకుని రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నామో, ఇంకా అప్పుడు మీడియా కూడా లేదు, తక్కువ, మీడియా కూడా తక్కువ. మేము పేపర్లో చూసో లేదా ఆనోట ఆనోట ఆలకించో రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే అభిమానించామో జిల్లాకు వచ్చేటప్పటికి జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని కూడా అదే ఆ రకంగానే అభిమానించేవాళ్ళం. కేవలం ఏదో చూసి కాదు, కాకపోతే తెలుసుకొని, అంటే ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఎవరైతే కష్టాలు పడుతున్నారో అదే సమస్య ఉందో ఆ సమస్య దగ్గరికి వెళ్ళడం, పోరాడడం, నెగ్గించుకుని రావడం. అదైతే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆ విషయంలో మన అందరికీ ఆదర్శం. అలాగే ఆయన చెప్పినట్టు ఆయన రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా చేశారు. మంత్రిగా చేసినప్పుడు ఆయన చేసిన అందరూ చేయండి.
నాకు కొద్ది వెనక్కి రండి అందరు పడతారు. కొద్దిగా.
ఈరోజు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు జయంతి సందర్భంగా మన జగ్గంపేటలో చంటిబాబు పార్టీ ఆఫీసులో రామస్వామి గారి ఆధ్వర్యంలో, అలాగే సాయిబాబు గారు, అలాగే అప్పారావు గారు, దొర గారు, అలాగే గంగాధర్ గారు, ఇలా అయినా సరే ఏ నాయకుడైనా సరే ఒక రాజశేఖర రెడ్డి గారిని, ఒక రామ్మోహన్ రావు గారిని ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళు కూడా అలాగే చరిత్రలో అలాగే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆడ మా చెప్పగానే ఇలాగ రామస్వామి గారు గట్టిగా చేద్దాం రాజా, మామూలుగా నువ్వు అక్కడక్కడ పెట్టి చేసేటువంటి మన పార్టీ ఆఫీస్ ఉంది కదా అక్కడ చెయ్యి, మన ఏర్పాట్లు అయ్యి నేను చూసుకుంటానని చెప్పేసి వెంటనే ఎమ్మెల్యే గారిని చంటిబాబు గారు, రామస్వామి గారు స్పందించడం, అలాగే సాయిబాబు కూడా రాజా ఎలాగ రాజా గారు ఫోన్ చేశారు కదా ఎక్కడ పెడతావు పెట్టు, నేను కూడా వస్తాను, మన కార్యక్రమం జయప్రదం చేద్దామని చెప్పి సాయిబాబు గారు, అలాగే నా తోటి పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా భరోసా ఇచ్చి కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేయడానికి కారణమయ్యారు. అలాగే మండలం నుంచి వచ్చిన మా సోదరులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా జయంతి రండి అని చెప్పేసి మీరందరూ కూడా మీ మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా జరగడానికి కారణమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.